ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, బుద్ధిగా ఉండు, నువ్వు రావద్దు, వచ్చావో కొడతాను, జాగ్రత్త. మాటి మాటికి ఎందుకిక్కడికి వస్తావు? నువ్వెక్కడున్నా నేనప్పుడు నీతోనే ఉన్నాను. నేను ఎప్పటికీ నీ నుండి దూరంగా వెళ్ళను. మూర్ఖుడిలా ఉండకు, అర్థం చేసుకో. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను బిడ్డ? నీ బాధలు నా బాధలు కావా? నీ సంతోషాలు నా సంతోషాలు కావా బిడ్డ? నువ్వెప్పుడూ సంతోషంగా ఉండడం కోసమే నేను నీతో ఉంటాను. అన్నం మీద కొంచెం నెయ్యి వేసి దునికి కొంత సమర్పించు, మిగిలినది నాకు తీసుకొని రా బిడ్డ. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి.